Happy birthday Sanjay అన్న, happy birthday to you Sanjay అన్న, happy birthday to you Sanjay అన్న.
Birthday to Bandi Sanjay అన్న. అందరికీ పెట్టు. కేక్ మిగిలితే పిల్లలకు పంపురి కానీ మీరు తినకురి జర చాక్లెట్.
పైకాను రా మాస్కులు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి సంజయ్ అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ముత్యాల జగన్ రెడ్డి గారి నాయకత్వం, ముత్యాల జగన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, హిందూ హృదయ సామ్రాటు, కరీంనగర్ ముద్దుబిడ్డ, అందరం ఎంతో అభిమానంగా ప్రేమగా పిలుచుకునేటటువంటి సంజయ్ అన్న గారిది, బండి సంజయ్ సంజయ్ కుమార్ గారిది ఈరోజు జన్మదినం సందర్భంగా ప్రతి ఊర్లో కూడా ఎంతో వేడుకల పండగల కార్యకర్తలందరూ కూడా అభిమానంతో ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అలాగే మైలారం గ్రామంలో కూడా అనేక మంది కార్యకర్తలు మరియు ప్రజలు కూడా స్వచ్ఛందంగా మమేకమై ఈ యొక్క జన్మదినాన్ని కేక్ కట్ చేసి, అలాగే మైలారంలోని ఎంతో పురాతనమైనటువంటి శివాలయం మరియు హనుమ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా బండి సంజయ్ గారు ఎప్పుడైతే మొదటిసారి ఎంపీ అయిందో అప్పటి నుంచి కూడా రెండోసారి ఎంపీ అయినా మొదటిసారి ఎంపీ అయినా ఈ ఫస్ట్ టర్మ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలలో గన్నేరువరం మండలానికి ఎన్నో రకాలైనటువంటి ఎంపీ ల్యాడ్స్ నిధులు కావచ్చు, మరియు ఈజీఎస్ సంబంధించి కావచ్చు, మరీ ముఖ్యంగా మైలారం గ్రామానికి మేము విన్నపం పెట్టగానే మరి గన్నేరువరం నుంచి మైలారం మీదుగా ఇటు బేగంపేట వైపు డబల్ రోడ్డు నలభై సంవత్సరాల నుంచి ఈ పక్కా రోడ్డుకు నోచుకొని మైలారం గ్రామానికి అడిగిన వెంటనే ముప్పై రెండు కోట్ల సెంట్రల్ నిధులతో మంజూరు చేసి డబుల్ రోడ్ నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఇప్పుడు మీరు అందరూ గమనిస్తూనే ఉంటారు. అదే కాకుండా బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు పెట్టినటువంటి ప్రపోజల్ను పరిగణలోకి తీసుకొని మరి ఆ దిశగా నిధులు రాబట్టడానికి తన వంతు కృషి కూడా చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా బండి సంజయ్ కుమార్ గారు చేసినటువంటి అనేక రకమైనటువంటి పనులను, ఇరవై వేల సైకిళ్ల పంపిణీ అనేది ఇప్పటి వరకు చరిత్రలో ఏ నేతకు సాధ్యం కానీ ఇదొక మనం టార్గెట్ ఒక ఇదిగా భావించవచ్చు, ఎంతో గొప్పదైన కార్యంగా భావించవచ్చు. ఇరవై వేల సైకిళ్ళు అంటే మామూలు విషయం కాదు. మరి వాళ్ళకి సంబంధించి టెన్త్ క్లాసు విద్యార్థులు ఎంతోమంది కూడా వారి అనుభవాల్ని మొన్న అంబేద్కర్ స్టేడియంలో చెప్పుకోవడం జరిగింది. మేము మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు నడిచిపోతున్నాం. దీంతో మాకు ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది, సహాయంగా ఉంటుంది. బండి సంజయ్ అన్న గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. భావితరాలకు సంబంధించి టెన్త్ చదువుతున్న వాళ్ళకి ఏ స్వార్థం లేకుండా వాళ్ళకి సైకిళ్ళు అందించి వాళ్ళకి విద్యకు ఉపయోగపడాలని చెప్పి రాబోయే తరం కూడా నాణ్యమైన విద్యను అభ్యసించాలి. వాళ్ళు ఒక హిందుత్వానికి ఊపిరిగా, హిందూ ధర్మ పరిరక్షకుడిగా, తెలంగాణలో బీజేపీకి కొత్త పుంతలు దొక్కించిన నాయకుడిగా వారి యొక్క సేవలను కొనియాడని వ్యక్తి లేడు. మరి ఇప్పటి వరకు మేము వేరే గ్రామాల్లో కూడా చూసినట్టు చూసినట్టయితే అందరూ కూడా ముక్త కంఠంతో బండి సంజయ్ గారి నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు, వర్ధిల్లాలని చెప్పి స్వచ్ఛందంగా చెప్తున్నారు. మరి వారి బర్త్డే జన్మదినాన్ని సమ పురస్కరించుకొని ప్రతి గ్రామంలో కూడా మన మోడీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు పారిశుద్ధ కార్మికులకు సంబంధించి వాళ్ళ సేవ చేసే వాళ్ళని చెప్పేసి, అలాంటి పారిశుద్ధ కార్మికులకు మరియు గ్రామ పంచాయతీ సిబ్బందికి ఈ వర్షాకాలంలో సాయంగా ఉండాలని చెప్పి ప్రతి గ్రామంలో మన గన్నేరువరం మండలంలోని పదహారు గ్రామాల్లో రెయిన్ కోట్లు అందజేయడం జరిగింది. అలాగే యాదవ్ సోదరులకు వాళ్ళకు ప్రత్యేకంగా ఈ వర్షాకాలంలో ఉపయోగపడాలని చెప్పి గొర్రెలను మేకలు కాస్తున్నప్పుడు కవర్లు అందరి అందజేయడం జరిగింది పలు గ్రామాల్లో. ఆ విశేషమైన స్పందన ఉంది. బండి సంజయ్ గారి పేరు చెప్తేనే ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్న సందర్భాలను చూసాం మేము అక్కడ. కాబట్టి ఈ సంజయ్ అన్న జన్మదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజలందరి లోపల కూడా వారి వారి పట్ల ఉన్న అను అభిమానం చూసినందుకు మేము ఎంతో సంతోషంగా మరియు మైలారం గ్రామం తరపున, మైలారం ప్రజల తరపున, నా తరపున వ్యక్తిగతంగా మా యొక్క రోడ్డును శాంక్షన్ చేసి ముప్పై రెండు కోట్లు నిధులు మంజూరు చేసి నలభై సంవత్సరాల కల మా ఈ రహదారి నిర్మాణానికి డబల్ రోడ్డు, మేము సింగిల్ రోడ్ అయితే డబల్. హ్యాపీ బర్త్డే సంజయ్ అన్న, happy birthday Sanjay అన్న, happy birthday Sanjay అన్న, happy birthday Sanjay అన్న,
Happy birthday Bandi Sanjay అన్న,
happy birthday Bandi Sanjay అన్న,
happy birthday Bandi Sanjay అన్న.